హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి మాకు ఒక మంచి బడ్జెట్లో అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్ అని చెప్పుకోవాలండి. సో మనకి నాలుగు వందల ఇరవై నాలుగు గజాల్లో ఉండే ఒక మంచి కమర్షియల్ రెంటల్ కాంప్లెక్స్ సేల్కి వచ్చిందండి. సిటీ సెంటర్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఈ బిల్డింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, నలభై అడుగుల రోడ్డు ఫేసింగ్. సో ఇక్కడ మీకు చూడవచ్చు, మొత్తం అంతా కూడా కమర్షియల్ రూట్ అండి ఇదంతా కూడా. సో ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి Guntur city bus stand opposite రోడ్లో అనమాట. ఈ రోడ్డు గుంటూరు వారి వీధి అంటారు. సో ఈ రోడ్లో మనకి ఈ ఐదు అంతస్తుల బిల్డింగ్ సేల్కి వచ్చింది. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే యాభై రెండు డెబ్బై మూడున్నర కొలతల్లో ఉండే నాలుగు వందల ఇరవై నాలుగు గజాల ఐదు అంతస్తుల బిల్డింగ్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో ఈ ప్రాపర్టీ ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు టెన్ సిఆర్ ఉంటుందండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయవచ్చు. సో ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఆర్పీ ప్రైస్కి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో వాస్తు ప్రకారంగా మీకు ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు, రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇది హాస్పిటల్ అయితే రన్ అవుతుందండి. సో దీన్ని మీరు రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నెలకి నాలుగు లక్షల రూపాయల రెంట్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందు మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు ఉందండి. సో ఈలోగా ఈ ప్రాపర్టీకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మిగతా వివరాల కోసం మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని ఫాలో అవుతుండొచ్చు. మేము ఓన్లీ ఈ విధంగా పెద్ద పెద్ద బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, low budget properties, independent houses, open lands, venture lands, bank auction properties. So ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా ఏదైనా ప్రాపర్టీని కొనుక్కోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ల్యాండ్ ఉంటే డెవలప్మెంట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.